Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము, ప్రాచీన భారతదేశంలో ఉన్నటువంటి మేధావులలో వరాహమిహిరుడు అనేటువంటి ఒక జ్యోతిష్య శాస్త్ర పండితుని గురించి ఈరోజు మీకు వివరిస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి జ్యోతిష్య శాస్త్రము చూస్తున్నాము. ఆ జ్యోతిష్య శాస్త్రానికి మూలమైనటువంటి వరాహమిహిరుని గురించి మీకు ఈరోజు వివరిస్తున్నాను. మీకు వరాహమిహిరుని గురించి తెలిస్తే నాకు మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేసి, subscribe చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాలను. మనము ప్రతి సంవత్సరము ఉగాది పండుగ రోజు కొత్త పంచాంగాన్ని చూస్తూ ఉంటారు జ్యోతిష్య పండితుడు. ఉగాది పండుగ రోజు నుంచి మనకు కొత్త పంచాంగం ప్రారంభమవుతుంది, కొత్త సంవత్సరం ప్రారంభమవుతుందన్న విషయము పంచాంగాన్ని చూసి జ్యోతిష్యుడు మనకు తెలియజేస్తూ ఉంటాడు. ఉగాది అనే మాటకు అర్థము యుగ ఆది. యుగాది అంటే మనకు ఈ కలియుగము ఉగాది పండుగ రోజున ప్రారంభమైంది. ఈ కలియుగ ప్రారంభం సమయంలో ఉగాది పండుగ ప్రారంభమైంది కాబట్టి, యుగము ప్రారంభమైంది కాబట్టి, యుగం ప్రారంభమైన పేరు మీదుగా వాడుకలో యుగాది కాస్త ఉగాది పండుగగా మారింది. అంటే యుగము ప్రారంభమైన మాటను ఉగాదిగా మారింది. ఉగాది పండుగ రోజున కొత్త పంచాంగం చూసి మనకు కొత్త సంవత్సరము ఏ విధంగా ఉంటుంది అనే విషయము జ్యోతిష పండితుడు వివరిస్తూ ఉంటాడు. అసలు పంచాంగం అంటే ఏమిటో విషయాన్ని గురించి మనము తెలుసుకుందాం. పంచాంగము అంటే పంచ అంగాలు, 5 రకాల అంగాలు, 5 విషయాలు కలిసి ఉన్నటువంటి ఒక శాస్త్రము పంచాంగము. ఈ పంచాంగంలో మనకు 5 రకాల భాగాలు ఉన్నాయి. ఆ 5 రకాల భాగాలలో తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము అనేటువంటి 5 భాగాలు ఉంటాయి. ఈ 5 భాగాలలో తిథి అనేది చాలా ముఖ్యమైనది. ప్రతిరోజు ఒక్కొక్క తిథి ఉంటుంది. ఏ రోజు ఏ తిథి ఉంటుంది అనేది జ్యోతిష శాస్త్రంలో చూసి తెలుసుకోవచ్చును. అలాగే వారము అంటే ఏ వారము, మనకు వారంలో 7 రోజులు ఉంటాయి. 7 రోజులను బట్టి ఏ వారము అనేది తెలుస్తూ ఉంటుంది. అలాగే నక్షత్రము అనేది ఏ రోజు ఏ నక్షత్రము ఉంటుంది, ఏ రోజు ఏ నక్షత్రము ఉంటుందన్న విషయము నక్షత్రం బట్టి తెలుస్తూ ఉంటుంది. అలాగే యోగము అనేది ఆ రోజు మనకు ఏ యోగము అంటే మంచి స్థితియా చెడు స్థితియా అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే కరణము ప్రాచీన కాలం నుంచి భారతదేశంలో ఉన్న మహర్షులు ఆకాశాన్ని చూస్తూ, ఆకాశంలో ఉన్న నక్షత్రాలను, వాటి కదలికలను గమనిస్తూ, ఆ నక్షత్రాలను కొన్ని గుంపులుగా చేసి, ఆ గుంపులను ఒక్కొక్క రాశిగా మార్చి, అలాగా 12 రాశి గుంపులను తయారు చేయడం జరిగింది. అలాగా 12 రాశి గుంపులను కలిపి ఒక రాశి చక్రాన్ని తయారు చేయడం జరిగింది మన ప్రాచీన భారతదేశ మహర్షులు. అలాగే ఈ 12 నక్షత్ర గుంపులు కలిగి ఉన్న 12 రాశి చక్రాలను, వాటిలో ఉన్నటువంటి నక్షత్రాల చుట్టూ ఎన్నో గ్రహాలు ఉన్నాయి. గ్రహాలు కూడా వేగంగా తిరుగుతూ ఉంటాయి. ఆ గ్రహాలలో ఉన్నటువంటి మనుషులు, జీవజాతులను, వాటి మనుగడను గమనిస్తూ, అలాగే ఆ నక్షత్రాల చుట్టూ తిరుగుతున్న గ్రహాలు, అందులో ఉన్న మనుషులు, ప్రాణులపైన ఈ నక్షత్రాల ప్రభావము ఏ విధంగా ఉంటుందన్న విషయాన్ని మన భారతదేశ ప్రాచీన పండితులు జ్యోతిష్య శాస్త్రంలో వివరించడం జరిగింది. దీనినే పూర్వము ప్రాచీన భారతదేశంలో దీనిని రాశి, దైవ, నక్షత్ర విద్యలని వ్యవహరించేవారు. జ్యోతిష శాస్త్రంలో ముఖ్యంగా మూడు ముఖ్యమైన భాగాలు ఉన్నాయి. సిద్ధాంత జాతకము, సంహిత జాతకము, స్కందాలు అనేవి ఈ మూడు భాగాలుగా విభజించడం జరిగింది. మొదటిది అయిన సిద్ధాంత జ్యోతిష్యము గణితముతో సాధించవలసిన విషయాలను గురించి వివరించడం జరిగింది. అలాగే గ్రహాల గతులు, లగ్న కాలాలు, సూర్యచంద్ర గ్రహణాలు, గ్రహాలు కలుసుకోవడము, భూగోళము, ఉదయము, అస్తమయం మొదలైన విషయాలను వివరించడం జరిగింది. జన్మ లక్షణము, ఆయుర్దాయము, కర్మ జీవనము, రాజయోగము మొదలైనవి జాతక భాగంలో ఉంటాయి. ఇవి మానవుల అదృష్ట ఫలాలను తెలియజేస్తుంది. దీనికే మనము హోరా అని అంటారు. ఈ హోరా అనేది జ్యోతిష్యంలో చాలా ముఖ్యమైనది. జ్యోతిష్య పండితులు ఈ హోరాను చాలా ప్రత్యేకంగా వివరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే అహోరాత్ర అంటే పగలు, రాత్రి. ఆ పదంలోని ఆ త్ర తీసి వేస్తే హౌరా అనే అవుతుంది. పగలు రాత్రి కల్పించే గ్రహాలు వాటి దిక్కు, స్థానం, కాలాలను బట్టి అదృష్టాన్ని వివరిస్తారు. అందుకనే దీన్ని హోరా అని పిలుస్తూ ఉంటారు. మీకు కనుక ఈ జ్యోతిష శాస్త్రం గురించి ఏమైనా తెలిసి ఉంటే ఇప్పుడు నేను చెప్తున్నటువంటి విషయాలు మీకు పూర్తిగా అర్థమవుతూ ఉంటాయి. అలాగే ఒకవేళ మీకు అర్థం కాకపోయినా కూడా మీకు తెలిసిన జ్యోతిష పండితుల దగ్గర వెళ్ళి తెలుసుకోవచ్చును. ఎందుకంటే మన భారతదేశంలో పంచాంగము, జ్యోతిష్యం అనేది చాలా ముఖ్యమైనది. ప్రతిరోజు కూడా చాలా ముఖ్యమైనది. ఈ విషయాలు తెలుసుకుంటే మనకు కూడా చాలా ముందు ముందు ఉపయోగపడతా ఉంటాయి.
ఈ మూడు భాగాలలోనూ మంచి గ్రంథాలు వ్రాసి గొప్ప జ్యోతిష శాస్త్రాన్ని భారత జాతికి అందించిన మేటి ముఖ్యమైన మేధావి వరాహమిహిరుడు. వరాహమిహిరుడి గురించి మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఉత్తర భారతదేశంలోని ఉజ్జయిని ప్రసిద్ధ చెందినటువంటి నగరము. దానికి దగ్గరలో ఉన్నటువంటి కాంపిల్ల పట్టణంలో ఆదిత్య దాసుడనే మహాపండితుడు ఉండేవాడు. అతడి కుమారుడే వరాహమిహిరుడు. క్రీస్తు శకము 499లో వరాహమిహిరుడు పుట్టాడు. దాదాపు 88 సంవత్సరాలు బ్రతికి క్రీస్తు శకం 587లో చనిపోయాడు. తండ్రి దగ్గరే సకల విద్యలు నేర్పాడు. అందులో జ్యోతిష శాస్త్రాన్ని ప్రధాన విషయంగా తీసుకున్నాడు. దానిలో బాగా కృషి చేసి మంచి పండితుడయ్యాడు. ఉజ్జయిని రాజుల చేత ప్రశంసించబడ్డాడు. వారి చేత సన్మానాలు పొందాడు. వరాహమిహిరుడు జ్యోతిష శాస్త్రంలో కృషి చేయుటయే కాకుండా మంచి గ్రంథాలను కూడా రాశాడు. లఘు జాతకము, బృహజ్జాతకము, వివాహ పటలము, బృహత్ సంహిత, యోగయాత్ర, పంచసిద్ధాంతిక ఇతడు రాసినటువంటి ముఖ్యమైన గ్రంథాలు. అన్నిటికంటే పంచసిద్ధాంత, బృహత్ సంహిత, బృహజ్జాతకము మంచి ప్రచారాన్ని పొందాయి. వివాహ పటలము, యోగయాత్ర కూడా వ్రాసినట్లు చెప్తున్నారు. కానీ గ్రంథాలు దొరకలేదు. పంచసిద్ధాంతిక సిద్ధాంత భాగము ఇదే వరాహమిహిరుడు వ్రాసిన మొదటి గ్రంథము. సంహిత భాగానికి చెందినది. బృహత్ సంహిత జాతక భాగానికి చెందింది బృహజ్జాతకము. పంచసిద్ధాంతికలో భూగోళానికి సంబంధించిన ఎన్నో విషయాలు చెప్పాడు. 13వ అధ్యాయము త్రైలోక్య సంస్థానము. దీనిలో ఎక్కువగా భూగోళాన్ని గురించి చెప్పాడు. ఇది వరాహమిహిరుని స్వతంత్ర రచన అని పండితులు అంటున్నారు. పంచభూతకమైన ఈ భూగోళము గోళాకారంగా ఉంటుంది. ఆకాశంలో ఉన్న తారాగణం అనే పంజరంలో అది ఉన్నది. రెండు అయస్కాంతాల మధ్య లోపం ఉన్నట్లు ఏ ఆధారము లేకుండా నిలిచి ఉన్నది అని వరాహమిహిరుడు చెప్పాడు. ఈనాడు నక్షత్రాలను పరిశీలించడానికి పెద్ద పెద్ద టెలిస్కోపులు ఉన్నాయి. వరాహమిహిరుని కాలంలో ఇవి ఏమీ లేవు. అప్పుడు కొన్ని రకాల సాధారణ యంత్రాలు ఉండేవి. యంత్రాల వర్ణనలు, వాటికి సంబంధించిన విషయాలు కూడా దీనిలో చెప్పాడు. బృహత్ సంహిత ఖ్యాతి దేశ విదేశాలలో వ్యాపించింది. ఎన్నో భాషలలోకి అనువదించబడింది. దీనిలో 105 విషయాల గురించి వివరిస్తాడు. ఒక్కో విషయానికి ఒక్కో అధ్యాయం ఉంటుంది.
సూర్యుడు, చంద్రుడు మొదలైన గ్రహాల సంచారం, నక్షత్ర మండలాల్లో వాటి సంచారం వలన భూమి మీద ప్రాణులకు కలిగే మంచి చెడు ఫలాలు, సంవత్సర ఫలాలు, భూకంపము, ఉల్కాపాతము, పిడుగుపడడము, ఇంద్రధనస్సు మొదలైన సృష్టిలో జరిగే చమత్కారాలు ఎన్నో ఉన్నాయి. మీరు కనుక బృహత్ సంహిత విషయము పుస్తకము చదివితే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియచేయండి. అంతేకాకుండా వాస్తు ప్రకరణములో గృహ నిర్మాణానికి అనువైన స్థలము తెలుపుతాడు. ఇల్లు కట్టడానికి ఏ కర్ర ఉపయోగించాలి, వివిధ ఉపయోగాల కోసము ఇల్లు ఎట్లా కట్టాలి అని వివరిస్తున్నాడు. మూడవది బృహజ్జాతకము. ఇది నిజంగా పెద్ద జాతక గ్రంథమే. 26 అధ్యాయాలున్నాయి. దీనిలో జాతకాలకు సంబంధించిన చాలా విషయాలు చెబుతున్నాడు. మొట్టమొదట ఈ శాస్త్రానికి సంబంధించిన సంజ్ఞలు, గుర్తులు ఉంటాయి. మనుషులు ఎక్కడ ఏ విధంగా ఏ స్వరూప స్వభావాలతో జన్మిస్తారో నిర్ణయించే విధానం వివరిస్తాడు. జాతకుని జీవితాన్ని తెలిపే యోగాలు, రాజయోగము, అది ఇది అనకుండా ఎన్నో విషయాలు వివరించడంలో ప్రతిభను చూపించాడు. ఇంత పెద్దదాన్ని అందరూ చదవలేకపోతున్నారు. దీనినే సంక్షిప్తం చేసి చిన్నగా చేసి లఘు జాతకం అనే గ్రంథాన్ని రాశాడు. ఇంత వ్రాసినా తన గొప్ప వాడినని చెప్పుకోలేదు. ప్రాచీనులు వ్రాసిన గ్రంథాలు విడవకుండా చదివాను, దానితో నేను గ్రంథం వ్రాసాను అని గర్వంగా చెప్పుకుంటాడు. అంతేకాకుండా జ్యోతిష శాస్త్రం అనే సముద్రాన్ని బుద్ధి అనే మందర పర్వతంతో మదించాడు. అలా మదించి ఈ శాస్త్రము అనే చంద్రుణ్ణి పైకి తీశాను అంటాడు. ఇటువంటి ప్రతిభావంతుడైన వరాహమిహిరుడు మనకెప్పుడూ ఆరాధ్యుడే. ఇలాంటి వరాహమిహిరుని గురించి మీకు ఏమైనా విషయాలు మీ గురువుల ద్వారా కానీ లేదా మీ స్కూలు కాలేజీలో కానీ మీరు తెలుసుకొని ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి మీ అభిప్రాయాలను. అలాగే ప్రాచీన భారతదేశంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు కాంచినటువంటి వరాహమిహిరుడు మన జ్యోతిష్య శాస్త్రానికి పితామహుడిగా మారాడు. జ్యోతిష శాస్త్రంలో వరాహమిహిరుడు లేకపోతే జ్యోతిష శాస్త్రం అభివృద్ధి చెందేది కాదు. అలాంటి జ్యోతిష శాస్త్రాన్ని మన భావితరాలకు, ప్రపంచానికి అందించినటువంటి గొప్ప పండితుడు, భారతదేశ ప్రముఖుడు వరాహమిహిరుడు. వరాహమిహిరుని గురించి మీకు ఇంకేమైనా విషయాలు చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే ఈ వీడియో చూసి మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి subscribe చేయండి. మీరు చేసే లైకు, షేరు, కామెంట్, subscribe నేను చేస్తున్నటువంటి వీడియోలకు మంచి ప్రోత్సాహాన్ని కలిగించిన వారవుతారు.
మీరు చేసినటువంటి ఒక్కొక్క లైకు, షేరు, కామెంటు నాకు ఎంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తూ ఉంటాయి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ప్రాచీన భారతీయ మేధావులు, మహర్షులను గురించి మనము తెలుసుకొని మన భావితరాలకు అందిద్దాము. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.